తిరుపతి జిల్లా నాయుడుపేటలోని మన ఇల్లు మన గౌరవం కార్యక్రమాన్ని హౌసింగ్ డీడీఈ దసయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. ఇల్లు పూర్తి చేసుకోవడానికి బ్యాంకింగ్ తోడ్పాటు ప్రభుత్వం అందిస్తుందని లబ్ధిదారుల అవగాహన సదస్సులో పాల్గొన్న సూళ్లూరుపేట నియోజకవర్గం ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ సూచించారు. అనంతరం మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ గత ప్రభుత్వం నిర్లక్ష్యంతో లబ్ధిదారులు తీవ్రమైన ఇబ్బందులకు గురయ్యారని విమర్శించారు.
నాయుడు గారు కళ్ళగాని నారాయణ గారి యొక్క కష్టంతో షేర్వాల్ టెక్నాలజీ తీసుకొచ్చి ఇక్కడ రాష్ట్రం అంతా కూడా సుమారు ఆరు లక్షల ఇల్లు టిడ్కో పథకం ద్వారా నిర్మాణం చేస్తే ఐదు సంవత్సరాలు ఈ యొక్క అభివృద్ధి నిరోధక ప్రభుత్వం ఈ విధంగా గృహ నిర్మాణాన్ని కూడా నిర్వీర్యం చేసేసి అగ్గిపెట్టి లాంటి ఇల్లు ఎందుకండి? భార్యాభర్తలు లోపలుంటే వాళ్ళ పిల్లకాయలు లేదంటే వాళ్ళ గెస్ట్లు వాళ్ళ తల్లిదండ్రులు బయట కూర్చోవాల్సి వస్తుంది. ఇలాంటి ఇల్లు ఎందుకు అని చెప్పని ఆయన ప్రశ్నించాడు వాళ్ళ శాసనసభ్యుడే. అయినా ఈ ముఖ్యమంత్రికి, ఆనాటి ముఖ్యమంత్రికి కనువిప్పు కల కలగల. ఆరు అంకణాలు దుర్మార్గమైన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. పేద
మన సొంత ఇంటి సొంత ఇల్లు అన్నది ప్రతి ఒక్కరికి ఒక కల. ముఖ్యంగా మహిళలకి సొంత ఇంట్లో ఉండడం అన్నది ఒక కల. ముఖ్యమంత్రి అయ్యారు. ఖచ్చితంగా ఈ టిడ్కో ఇళ్ళని వీలైనంత తొందరగా పూర్తి చేసి లబ్ధిదారులకి అందజేస్తాము. అలాగే ఇప్పుడు శాంక్షన్ చేసిన రెండు వందల పద్దెనిమిది ఇళ్ళు ఈ డిసెంబర్ లోపు ప్రతి ఒక్కరూ కట్టుకొని వాటిని సద్వినియోగపరచుకోవాలి. ఎందుకంటే తర్వాత మీకు హౌస్ శాంక్షన్ అవ్వదు కాబట్టి. అలాగే మీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా, అంటే నీళ్ల సమస్య అయినా, కరెంటు విషయం అయినా, అలాగే తాప్సీ మేస్ తాపీ మేస్త్రులైనా, ఈ లోన్ విషయం అయినా సరే హౌసింగ్ వాళ్ళు, డిపార్ట్మెంట్ వాళ్ళు మీకు అందుబాటులో ఉంటారు. మీకు అలాంటి సహాయం కావాలన్నా చేస్తారు. ఇంకొన్న మూడు నెలల్లో కంప్లీట్ చేయని వాళ్ళందరూ కంప్లీట్ చేస్తే పేమెంట్లు మన చంద్రబాబు నాయుడు గారు వెంటనే మూడు రోజుల్లోనే అందజేస్తామన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి ఈ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. సొంత ఇంటి కలని ప్రతి ఒక్కరూ నెరవేర్చుకోండి.